అందరికీ నమస్కారం. అర్ధరాత్రి వేళ దారుణ భూకంపం, 600 మందికి పైగా కన్నుమూత. పరిస్థితి అత్యంత దారుణం, భయంలో ప్రజలు. అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ అవుట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్ధరాత్రి వేళ సంభవించిన భారీ భూకంపం వల్ల 600 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద సంఘటన ఆదివారం నాడు రాత్రి ఆఫ్ఘనిస్తాన్లోని ఈశాన్య కొనార్ ప్రావిన్స్లో చోటు చేసుకుంది. నిన్న రాత్రి 11:30 గంటల ప్రాంతంలో 6.3 తీవ్రతతో అతి భారీ భూకంపం రావడంతో ఈశాన్య కొనార్ ప్రావిన్స్లోని వేలాది ఇళ్లన్నీ కూడా నేలమట్టమైపోయాయి. దాంతో నిద్రలోనే వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్లు చెప్తున్నారు. అయితే ఈ రోజు ఉదయం వరకు కూడా భూకంప ప్రాంతం నుంచి ఎటువంటి కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల మృతుల యొక్క వివరాల మీద అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే ఇప్పుడిప్పుడే వివరాలు అయితే బయటకు వస్తున్నాయి. అర్ధరాత్రి భూకంపం సంబంధించి 622 మంది మృతి చెందారని, అలాగే 800 మంది స్థానిక ప్రజలు తీవ్ర గాయాలతో బయటపడ్డారని చెప్తున్నారు. ఈ విషాద సంఘటనకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. దీంతో భూకంప తీవ్రత ఏ మేరకు ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. అయితే విజువల్స్ ప్రకారం చూస్తే మృతుల సంఖ్య ఇంకా భారీగా పెరిగే అవకాశమే కనిపిస్తోంది అంటున్నారు. ఇప్పటికే భూకంపం సంభవించిన ఈ ప్రాంతాల్లో అయితే కనుక రెస్క్యూ ఆపరేషన్లు కూడా కొనసాగిస్తున్నారు. ఈ విషాద సంఘటనపై భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా స్పందిస్తూ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన తన ట్వీట్లో ఆఫ్ఘనిస్తాన్లో సంభవించిన భూకంపం కారణంగా ప్రాణ నష్టం సంభవించడం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాను. ఈ క్లిష్ట సమయంలో మృతుల కుటుంబాలతో మా ఆలోచనలు, ప్రార్థనలు ఉన్నాయి. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాం. బాధితులకు సాధ్యమైనంత వరకు అన్ని రకాల మానవతా సహాయాన్ని అందించడానికి కూడా భారతదేశం సిద్ధంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హామీ అయితే ఇచ్చారు.